అమృత్ పాల్ ఈ పేరు మీకు తెలిసే ఉంటుంది. 2023లో పంజాబ్లో పోలీసులపై దాడి జరిగింది. ఈ దాడి దేశం మొత్తం సంచలనంగా మారింది. ఆ తర్వాత పోలీసులు ఇతన్ని పట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. చివరికి నెల రోజుల తర్వాత అస్సాంలోని డిబ్రూగఢ్ ప్రాంతంలో పట్టుకొని ఆ జైల్లోనైతే పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఇతడు ఇక్కడ బీజేపీలో పనిచేస్తున్నటువంటి కొంతమందిని చంపడానికి ప్రణాళికలు రచిస్తున్నాడంటూ ఇంటెలిజెన్స్ వర్గానికి అయితే కొన్ని లీక్లు అయితే వచ్చాయి. ఇందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే రైల్వే శాఖ సహాయక మంత్రి రవనీత్ సింగ్ బిట్టు. ఇతడిని చంపడానికి ప్రణాళికలు రచించారు. అలాగే మరికొంతమందిని కూడా కేంద్ర మంత్రుల్ని చంపడానికి అయితే ప్రణాళికలు రచించినట్లుగా ఈ ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే చెప్పాయి. ఎందుకు ఇలా జరిగిందంటే ముఖ్యంగా అతడి జైలు జీవితాన్ని పంజాబ్ ప్రభుత్వం మరొక సంవత్సరం పాటు పొడిగించింది. ఈ పొడిగించడం వల్ల ఈ కుట్రలు అయితే పన్నుతున్నట్లు అయితే తెలుస్తోంది. అతడు ఆల్రెడీ ఒక ఎంపీ, జైలు నుండే పోటీ చేశాడు. మొన్న సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు 1.5 లక్షల ఓట్లతో గెలుపొందడం కూడా జరిగింది. అయితే అతడికి బెయిల్ రాకుండా ఇప్పుడు పంజాబ్ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. మరొక సంవత్సరం అయితే పొడిగించింది. దీనివల్ల ఈ రవనీత్ సింగ్ బిట్టుని అలాగే మరికొంతమందిని కేంద్రంలో పనిచేస్తున్నటువంటి వారిని చంపడానికి అయితే ప్రణాళికలు రచిస్తున్నారు. అది ఇప్పటిది కాదు. ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నటువంటి వారిని అణచడానికి లేదా చంపడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే అవి కుదరడం లేదు. వీళ్ళు కెనడా నుంచి కూడా కార్యకలాపాలు అయితే జరుపుతారు. ఈ కెనడాలో కూడా చాలా మంది ఖలిస్తానీ ఉగ్రవాదులు అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక సిండికేట్ గా ఏర్పడి ఎక్కడ ఎవరిని ఎలా లేపాలనేది ఒక పెద్ద ప్రణాళికలు రచించి ప్లాన్ చేస్తూ ఉంటారనమాట.